మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on inews YouTube channel సంప్రదించవలసిన number 7842323399.
అగ్రరాజ్యంలో ఎన్నికల సందడి శరవేగంగా సాగుతోంది. ఇదే trump అభ్యర్థిత్వానికి మద్దతుగా పయనించడం సర్వత్రా చర్చనీయాంశం అవుతోంది. దీంతో రిపబ్లికన్లు మిగిలి ఉన్న ఒక్క అభ్యర్థి నిక్కీ హేలీని విరమించుకోవాల్సిందిగా కోరుతున్నారు. అయితే ఆమె మాత్రం అమీతుమీకి సిద్ధపడటంతో అభ్యర్థి ఎంపిక రసవత్తరంగా మారింది.
యుఎస్ ప్రెసిడెంట్ ఎన్నికల కోసం రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిత్వ రేసులో donald trump టాప్ గేరులో దూసుకుపోతున్నారు. ఇప్పటికే అయోవా ప్రైమరీలో గెలిచిన ఆయన తాజాగా న్యూ హాంప్షైర్లోనూ ఆధిక్యంలో ఉన్నారు. ఓట్ల లెక్కింపు పూర్తి కాకపోయినా ఆయన గెలుపు ఖాయంగా పార్టీ నేతలు చెబుతున్నారు. అంతేకాదు, స్థానిక మీడియా కూడా trump గెలిచినట్టు వార్తలు రాస్తోంది. భారత సంతతికి చెందిన నిక్కీ హేలీ trump గట్టి పోటీ ఇచ్చారు. నిక్కీ హేలీ తన సొంత ప్రాంతమైన దక్షిణ కరోలినాలో కూడా trump కంటే వెనకబడ్డారు. అయితే trump తక్కువ మెజారిటీతోనే ముందంజలో ఉన్నారు. కానీ మిగిలిన రాష్ట్రాల్లో trump తిరుగుండదని రిపబ్లికన్ పార్టీ నేతలు చెబుతున్నారు. అందుకే నిక్కీ హేలీని పోటీ తప్పుకోవాలని కోరుతున్నారు. న్యూ హాంప్షైర్ ప్రైమరీలో వరుసగా 3 సార్లు గెలిచిన రిపబ్లికన్ అభ్యర్థి trump ఒక్కరేనని వివేక్ రామస్వామి అన్నారు. ఈ దశలోనే హేలీ పోటీ నుంచి పక్కకు జరిగి trump మద్దతు ప్రకటిస్తే మంచిదని చెప్పారు. అలాగే రేసులో కొనసాగితే ప్రత్యర్థి పార్టీ విజయానికి అవకాశం ఇచ్చినట్టవుతుందని రిపబ్లికన్లు చెబుతున్నారు. నిక్కీ హేలీ మాత్రం ససేమిరా అంటున్నారు. పోటీ ఇంకా తొలి దశలోనే ఉందని, ఇంకా చాలా రాష్ట్రాల్లో ఎన్నికలు ఉన్నాయని నిక్కీ తెలిపారు. 14 మంది పోటీకి దిగితే చివరికి తాను మాత్రమే పోరాడుతున్నారని, డెమోక్రాట్లు కూడా ట్రంపే అభ్యర్థిగా ఉండాలనుకుంటున్నారని, అదే జరిగితే పార్టీ ఓడిపోతుందని నిక్కీ హేలీ చెప్పారు. నిక్కీ మొండిగా వెడుతున్నా trump మాత్రమే అభ్యర్థి రేసులో చివరికి మిగులుతారని విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ఇదిలా ఉంటే నిక్కీ హేలీ donald trump పై డెక్స్విల్లే నాచ్ ప్రైమరీలో విజయం సాధించారు. మొత్తం 6కు 6 ఓట్లను హేలీ కైవసం చేసుకున్నారు. న్యూ హాంప్షైర్ ఫస్ట్ రౌండ్ లో డిక్స్విల్లే నాచ్ లోని 6 రిజిస్టర్డ్ ఓటర్లు హేలీని ఎన్నుకున్నారు. దీనిపై నిక్కీ హేలీ హర్షం వ్యక్తం చేశారు. ఇద్దరు ఇండిపెండెంట్, నలుగురు రిజిస్టర్డ్ రిపబ్లికన్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. కాగా రిపబ్లిక్ పార్టీలో అధ్యక్ష అభ్యర్థిత్వం కోసం జరుగుతున్న అంతర్గత ఎన్నికల్లో trump ముందంజలో ఉండగా ఆ తర్వాత స్థానంలో నిక్కీ కొనసాగుతున్నారు. ఇద్దరి మధ్య వ్యత్యాసం కేవలం 10% మాత్రమేనని చెబుతున్నారు. నిక్కీ హేలీ ఎన్నికల ప్రచారంలో అనూహ్య పరిణామాన్ని ఎదుర్కొంది. న్యూ హాంప్షైర్లో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న ఆమెను trump మద్దతుదారు ఒకడు ఊహించని ప్రశ్న అడిగాడు. నన్ను పెళ్లి చేసుకుంటావా అని బిగ్గరగా అరిచాడు.
దాంతో ఆ సమావేశంలో ఉన్న వాళ్లంతా ఒక్కసారిగా గెల్లును నవ్వారు. ఈ అనూహ్య పరిణామంతో కంగుతిన్న నిక్కీ హేలీ కాస్త తేరుకుని నవ్వుతూ స్పందించారు. నాకు మద్దతుగా ఓటు వేస్తావా అని అతనిని ప్రశ్నించారు. దాంతో అతను ట్రంప్కు మద్దతుగా ఓటు వేయనున్నానని చెప్పాడు. అతని సమాధానంతో నిక్కీ హేలీ అయితే వెంటనే ఇక్కడి నుంచి వెళ్లిపోని గట్టిగా చెప్పారు. దాంతో మీటింగ్ హాల్లో ఒక్కసారిగా నిశ్శబ్దం ఆవహించింది. అనంతరం ఆమె తన ప్రసంగాన్ని కొనసాగించారు. 1996లో విలియం మైకేల్ హేలీని నిక్కీ వివాహమాడారు. నిక్కీ దంపతులకు ఇద్దరు పిల్లలు రేనా, నలిన్ ఉన్నారు. సౌత్ కరోలినా రాష్ట్ర గవర్నర్గా గతంలో నిక్కీ రెండుసార్లు పనిచేశారు. trump అధ్యక్షుడిగా ఉన్న సమయంలో ఐక్యరాజ్య సమితిలో ఆమె అమెరికా రాయబారిగా పనిచేశారు. కాగా అధ్యక్ష అభ్యర్థిత్వం కోసం తొలిసారి జరిగిన అయోవా ప్రైమరీ ఎన్నికల్లో నిక్కీ హేలీకి 19%, ట్రంప్కు 51%, డిసాంటిస్ కు 21%, మరో భారతీయ అమెరికన్ వివేక్ రామస్వామికి 7.7% ఓట్లొచ్చాయి. ఈ క్రమంలో తొలుత వివేక్, తర్వాత డిసాంటిస్ రిపబ్లికన్ పార్టీ అధ్యక్ష అభ్యర్థిత్వ రేసు నుంచి తప్పుకుని ట్రంప్కు మద్దతు పలికారు. Donald Trump వరుసగా రెండోసారి ఓటమి పాలైన నేపథ్యంలో రిపబ్లికన్ అధ్యక్ష పదవికి ఆశాజనకంగా ఉన్న నిక్కీ హేలీ తన ప్రచారాన్ని కొనసాగించాలని ప్రతిజ్ఞ చేశారు. ప్రైమరీ పోల్స్ కు ముందు న్యూ హాంప్షైర్లో చాలా వరకు పర్యటించి స్వతంత్ర మిత్రవాద రిపబ్లికన్ ఓటర్లను ఆకర్షించారు. ఆమె గవర్నర్గా పనిచేసిన సౌత్ కరోలినాకు తిరిగి రిపబ్లికన్ పార్టీ అధ్యక్ష అభ్యర్థిగా తన బిడ్ను తీసుకుంటానని ప్రతిజ్ఞ చేసింది. న్యూ హాంప్షైర్ దేశంలోనే మొదటి స్థానంలో ఉంది, కానీ ఇది దేశంలో చివరిది కాదు అని హేలీ అన్నారు. ఈ రేసు ముగియలేదు, డజన్ల కొద్ది రాష్ట్రాలు మిగిలి ఉన్నాయి. తదుపరిది నా sweet state of South Carolina అంటూ ఆమె వ్యాఖ్యానించారు. అయినప్పటికీ గ్రానైట్ రాష్ట్ర స్వతంత్ర ఓటర్లు పెద్ద సంఖ్యలో ఉన్నప్పటికీ హేలీకి అనుకూలంగా ఉండే అవకాశం ఉన్న వారిపై అంచనా వేయలేకపోతున్నారు. హేలీ గవర్నర్గా ఉన్నప్పుడు రాష్ట్రంలో టాప్ ప్రాసిక్యూటర్గా పనిచేసిన డెమోక్రాట్ అయిన బిల్ నెటల్స్ చాలా ప్రజాదరణ పొందిందని అన్నారు. కానీ రాష్ట్రంతో ఆమెకు సన్నిహిత సంబంధాలు ఉన్నప్పటికీ అభిప్రాయ సేకరణలో హేలీ trump కంటే 30+ పాయింట్లతో వెనకబడి ఉన్నారని సమాచారం.